TV999 news కి స్వాగతం. మిర్యాలగూడ పట్టణంలో హనుమాన్పేట చౌరస్తా నందు వీరనారి చాకలి ఐలమ్మ 139వ వర్ధంతి సందర్భంగా మిర్యాలగూడ చౌరస్తాలో శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ అధ్యక్షుడు శంకర్ నాయక్, మిర్యాలగూడ బీసీ జేఏసీ నాయకులు చిలుమర్తి కృష్ణయ్య, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, రజక సంఘ రాష్ట్ర నాయకులు నల్లగంతుల నాగభూషణం, బీసీ జేఏసీ కోకరణ దాసరాజు జయరాజ్, చేగుండి మురళీ యాదవ్, సిహెచ్ వెంకటేశ్వర్లు, రజకుల మాజీ అధ్యక్షుడు దుర్గయ్య, సుధాకర్, రాజశేఖర్, గోవర్ధన్, చారి వార్డు కౌన్సిలర్ శ్యామ్ పాల్గొన్నారు.
చిట్యాల ఐలమ్మ గారి 39 వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి మా మిత్ర బృందం అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా నాడు బడుగు బలహీన వర్గాల కుటుంబంలో పుట్టి భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసినటువంటి వీర వనిత చిట్యాల ఐలమ్మ గారు. అదేవిధంగా గడీలలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలందరూ వెట్టి చాకరికి గురైతా ఉన్న సమయంలో బందూకు పట్టుకొని వారందరికీ ధీటుగా పోరాడి తెలంగాణలో ఒక పెద్ద వీర వనితగా పేరుగాంచినటువంటి వ్యక్తి ఇలా చిట్యాల ఐలమ్మ గారు. కాబట్టి ఆమె ఆశయ సాధన కోసం ఆమె నడిచిన బాటలు మనం నడవాలని, మన కులాలందరూ కూడా బడుగు బలహీన వర్గాలందరూ ఏకంగా ఉండాలని మనం ప్రతిసారికి మీటింగ్లలో మాటల్లో చెప్తున్నాం. కానీ ఐక్యమత్యం కనబడట్లేదు మనది. కాబట్టి అందరం ఐక్యమత్యంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా వచ్చినట్టు మా మిత్రుల అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీ గణన ఇందాక చెప్పారు మన మిత్రులు, దానికి కట్టుబడి ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఖర్గే నుంచి ఇక్కడ శంకర్ నాయక్ దాకా చాలామంది బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. అదేవిధంగా ఇలా చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పిస్తూ నేను ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక మహిళగా ముందుండి ఈరోజు ఎన్నో పోరాటాలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు కూడా ఏ విధంగా దొరల పాలన నుంచి సామాజిక పాలన, సామాజిక న్యాయం రావాలని చేసి ఆ కాలంలో చాలా ముందుండి పోరాడినటువంటి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన మిత్ర బృందానికి అందరికీ కూడా ప్రత్యేక జైభీములు. మిత్రులారా, ఏదైతే ఉందో ఇప్పటికైనా గమనించాలి మనందరం కూడా. ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు, ఏ పార్టీలో ఉన్నా కూడా మన యూనిటీ గొప్పది. దళిత జాతులు పైకి తీసుకురావడం కోసం మనమందరం ప్రయత్నం చేయాల్సిందిగా మేమందరం మనవి చేస్తున్నాం. కాబట్టి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మిత్ర బృందాన్ని అందరికీ కూడా జైభీములు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం మరి భూస్వాములకి, పెత్తందారులకి, దొరలకు వ్యతిరేకంగా పోరాడి ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక మహిళగా, వీరనారి మహిళగా ముందు నడిచి మరి ఆ రోజు సాయుధ పోరాటంలో మరి పాల్గొన్నటువంటి వీరవనిత. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా వారు అడుగుజాడల్లో నడిచి వారి ఆశయాల కోసం మనం పాటుపడ తెలియజేస్తున్నాం, ముగిస్తున్నాం.
మిర్యాలగూడ పట్టణంలో రజక సంఘం ఆధ్వర్యంలో వీరనారి చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే భాస్కరరావు గారు, డిసిసి ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారు, కౌన్సిలర్లు, మా రజక సోదరులందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మరి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ సాయుధ పోరాటం కోసం మరి అలుపెరగని పోరాటం చేసిన, సబ్బండ కులాల కోసం పోరాటం చేసిన మా వీరనారి చాకలి ఐలమ్మ మా కుటుంబంలో పుట్టడం మాకు చాలా గర్వకారణం. ఆమె స్ఫూర్తిగా ఈనాడు అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడడానికి మా చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాటమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వాలు మరి మా రజకులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి మరి ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మరి రజకులకు అన్ని సౌకర్యాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, పింఛన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వాలని చెప్పి మా రజక సంఘం నుంచి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ మీద ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరుతూ, మరి రజకులకు ఇచ్చినటువంటి హైదరాబాద్ నడిబొడ్డులో స్థలాన్ని రజక భవనం, ఐలమ్మ భవనంగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా రజక సోదరులందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ జై రజక, జై ఐలమ్మ.